హాయ్ ఫ్రెండ్స్, పెద్ద
పెద్దవూర మండలం, పెద్దగూడెం గ్రామం, నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా. అన్న బత్తాయి సాగు చేస్తుండు, ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, ఏం పేరు మీ పేరు?
కుండ్రెడ్డి రామంజిరెడ్డి.
కూమ్రెడ్డి రామంజిరెడ్డి.
కుండ్రెడ్డి.
ఎన్ని ఎకరాలు అన్న ఇది మొత్తం సాగు?
10 ఎకరాలు.
10 ఎకరాలు. ఇప్పుడు బత్తాయి తెంపుతారు కదా మీరు, కొన్ని హార్వెస్టింగ్ చేస్తారు కదా, కొన్ని సైజు ముందే వచ్చేసిన అవి ఎట్లన్నా?
అవును. అవి కొద్దిగా వర్షాలు పడ్డప్పుడు ముంగల పడతాయి, అవి ఉండవు కానీ అన్న ఒకటి ఉంటాయి కొన్ని.
ఎన్నో ఒకటి ఉంటాయి. ఆల్రెడీ అలా హార్వెస్టింగ్ జరుగుతుంది కదా.
మొత్తానికి
ఇక్కడ ముందు చాలామంది లేబర్ వచ్చి తెంపుతారు. ఎట్లా లేబర్ కూలి ఎట్లన్నా?
కూలి 300.
300 రూపాయలు కూలి ఇవ్వాలి. ఎట్లా ఇప్పుడు బత్తాయి టన్ను ఎట్లా పోతుంది కేజీ?
కేజీ వచ్చేసి టన్నేజ్ లెక్క, టన్నుల లెక్క.
టన్ను లెక్కనా కేజీ లెక్కనా? టన్ను ఎంత పోతుంది?
టన్నేజ్ వచ్చేసి ఇప్పుడు మా దగ్గర 33,000కు తీసుకో.
33,000 రూపాయలు మీ దగ్గర అవుతుంది రైతు దగ్గర.
రైతు దగ్గర.
అంటే మళ్ళీ మీకు దీంట్లో దళాలు ఉంటారా?
దళాలు అంటే మధ్యలో దళాలు ఉంటారు, మీడియేటర్స్ ఉంటారు, బేరగాళ్ళు.
అదే మీడియేటర్స్ ఉంటారు కదా, ఉంటారు కదా, బేరగాళ్ళు ఉంటారు. అంటే రైతులకి వెళ్ళి తక్కువలోనే అవుతుందా మంచి రేటు అవుతుందన్న మీకు?
అంటే వాళ్ళు ఇంకా మా మినిమం ఆడ వచ్చేసి 40, 45 దాకా ఉంటే మా దగ్గర వచ్చేసి 30, 33, 35 దాకా తీసుకుంటారు. వాళ్ళకు ఖర్చు ఉంటాయి కదా మరి, వెహికల్ ఖర్చు, లేబర్ ఖర్చు
వాళ్ళకు వెహికల్ ఖర్చు, కిరాయి ఉంటుంది, లేబర్ ఖర్చు పోయి వాళ్ళకు మిగలాలి.
మిగిలాలి. ఇంకో ఈ వాటర్ సోర్స్ లేక కొద్దిగా వెనకకు పడ్డాయి కాయ.
వెనకబడ్డాయి కదా కాయలు.
లావు ఈ సైజు కావాలి అసలు కాయ సైజు పెరగాలి కానీ పెరగలే.
కాయ సైజు పెరగాలి కానీ సైజు పెరగలే,
ఇంకో ఇట్లా నీళ్ళు లేకపోవడం, ఎండిపోవడం,
ఎండిపోవడం ఇట్లా. ఇప్పుడు చెట్టు ఎండిపోయినట్టేనా?
బాగా వాటర్ ఎండిపోవడం అంటే దీని సర్వీస్ దాటింది. ఇంకా
అంటే దీన్ని తీసి పడేసాల్సిందేనా? ఈ చెట్టుని తీసేయాల్సిందేనా?
తీసేయాలి. ఇంకో ఇట్లా వర వర బారి బాగా మెత్తగా మెత్తగా ఇట్లా మెత్త పడిపోయినాయి బాగా.
పండ్లు అనేది ఇట్లా ఇట్లా అయిపోయినాయి, మెత్త పడిపోయినాయి. అంటే ఈ చెట్టు సర్వీస్ అయిపోయింది, తీసి పడేయాలి.
సర్వీస్ అయిపోయినట్టే. అంటే సర్వీస్ అంటే ఇంక దీన్ని లైఫ్ సగం పోయింది.
లాగం పోయింది కాబట్టి ఇప్పుడు దాన్ని తీసి పడేయాలి.
తీసుకోండి.
ఇప్పుడు మీరు సంవత్సరానికి ఎంత మిగులుతానా? ఒకవేళ మంచిగా మిగిలిన రోజులు ఎంత ఉన్నాయి, తక్కువ మిగిలిన
మంచిగా మిగిలిన రోజులు అంటే చెప్పాలంటే ఒక గత 2 ఇయర్స్ 3 ఇయర్స్ కింద మంచిగా మిగిలినాయి.
ఎంత మిగిలినాయి అప్పుడు?
అప్పుడు వచ్చేసి ఒక ఎకరానికి చొప్పున వచ్చేసి 1,00,000 రూపాయల చొప్పున అట్లా మిగిలినాయి.
ఒక ఎకరానికి 1,00,000 రూపాయలు మిగిలినాయి.
ఇప్పుడు వాటర్ లేక కాయ గినక దిగుబడి లేక మొత్తం
ఇప్పుడు కల్టివేషన్ల ప్రాబ్లమా లేకపోతే వాటర్ వలన తక్కువ?
Water source,
water force ఏనా? వాటర్ మీకు నీళ్ళు తక్కువ ఉండడం వల్ల కాయ సైజు పెరుగుతలే, కాయ సైజు తగ్గుతుంది.
మెయిన్ వాటర్, నీళ్ళు తక్కువ ఉండడం వల్ల చెట్టు ఎదుగుదల తగ్గిపోయి కాయ సైజు తగ్గి.
అసలు ఈ కాయ ఈ సైజు కాయ ఫేమస్.
నల్గొండ అంటేనే బత్తాయి ఫేమస్ కదన్నా? నల్గొండ జిల్లా అంటేనే బత్తాయి ఫేమస్.
బత్తాయి ఫేమస్.
మీకు ఇంత అనుభవం ఉన్న వాళ్ళే బత్తాయిలు జర ఇప్పుడు ఒడిదుడుకులు ఎదుర్కొంటారు.
వడకు వడ దెబ్బతింటున్నాయి.
ఆ, ఆ.
వాటర్.
ఇదే ఇప్పుడు ఎన్ని సీజన్లు ఎంపుతారు మీరు?
సంవత్సరానికి వచ్చేసి పిచ్చికాయ ఒకటి, కత్తెరకాయ ఒకటి, సీజన్ ఒకటి, మూడు సీజన్.
ఉమ్, ఆ. సీజన్ మూడు సీజన్లు ఎంపుతారు. పిచ్చికాయల పెద్ద డిమాండ్ ఉండదు కానా?
పిచ్చికాయలు ఏముండదు. పిచ్చికాయ అనేది ఇంకా అది మామూలుగా వచ్చేసి అది పడుతుంది పడదు తెలియదు ఎవలకు.
ఆ, ఆ,
దానికల్లా అది పడుతుంది నీళ్ళు వేసినప్పుడు స్టార్టింగ్లో.
ఆ,
అది మ్యాక్సిమం తక్కువ వెళ్తుంది.
ఆ, పిచ్చికాయ తక్కువ వెళ్తుంది. మంచి కాయలే మంచిగా వెళ్తుంది.
మంచిగా.
ఇప్పుడు ఒక ఎకరా కాడ ఎంత మిగులుతుందన్న బత్తాయి తోట?
ఇప్పుడైతే ఏం లేదు, దానికే సరిపోతుంది.
దాని దానికి సరిపోతుందా? మిగిలిన రోజులు ఉన్నాయా?
మిగిలిన రోజులు ఎప్పుడో ఉన్నాయి, ఒక 4-5 సంవత్సరాల క్రితం. కానీ
ఎకరా కాడ 2 లక్షలు, 3 లక్షలు.
3 లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు అంటే మామూలుగా అన్నిటికీ పెట్టుబడులే ఉన్నాయి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెట్టుబడులు ఉండే వరకే.
ఉమ్. అదే అదే. అదే ఫ్రెండ్స్, ఇది బత్తాయి కాయలు మొత్తం తెంపుతున్నారు.
అట్లా నీళ్ళు లేక చెట్లు ఎండిపోతుంది.
ఉమ్, అదే. ఇప్పుడు నల్గొండ జిల్లాలో బత్తాయి అంటే నల్గొండ జిల్లానే.
నల్గొండ
అట్లాంటిది మీరే తట్టుకోలేకపోతున్నారు.
మామూలుగా కాదు అసలు, మొత్తం చాలా ఇదైపోయింది వ్యవస్థ.
ఆ, ఆ,
చెట్టు ఇట్లా కాయ కాస్తే నిలబడదు చెట్టు, నేల కానీ.
ఆ. దీనికి అంటే పశు ఎరువు ఎక్కువ వాడతారా, ఏమన్నా మందులు వాడతారా?
పశువుల ఎరువు వాడతాం మ్యాక్సిమం ఎక్కువ, పైన డిఏపి వాడతాం.
ఇది డిఎఫ్ఈ, యూరియా, డిఎఫ్ లాంటివి వాడతారా?
ఫర్టిలైజర్ తక్కువే కానీ ఎరువులు ఎక్కువ.
ఆ, ఎరువు. అది మందు కొట్టే సీజన్ ఎప్పుడు?
10 డేస్, 5 డేస్, 25 రోజులు.
ఉమ్,
మంచి కాస్ట్లీ కొడితే 20 రోజులు ఉంటుంది.
ఉమ్,
మామూలు కొడితే 15 రోజులు.
ఉమ్. దీనికి ఏ మందు వాడతారు చెప్పగలుగుతారా?
ఎరువు డిఏపి 14-20-0, 20-20-0, 13, బోరోకాలు ఇవన్నీ.
ఉమ్, ఉమ్. ఇవన్నీ వాడతారు.
ఏది వాడినా పెట్టుబడికే సరిపోతుంది కాబట్టి.
పెట్టుబడికి సరిపోతుందా? మిగులు లేదా?
ఇంక ఈసారి ఇంకా ఘోరం.
ఉమ్. అట్లా అంటే కౌలు రైతుల పరిస్థితి ఏమన్నా?
ప్రతి ఒక్క కౌలు రైతులంటే ఇంకా సొంతం ఉన్న రైతుకి గతి లేదు, ఇంకా కౌలు రైతు పరిస్థితి ఏముంది?
ఒకవేళ కౌలు రైతు పడితే వాళ్ళు ఇంకా దారుణమే కదా.
ఇంకా వాళ్ళు ఒక 1 ఇయర్ చేస్తారు, వదిలిపెడతారు. ఇంకా మరి
వదిలిపెడతారు. అదే గిట్టుబాటు కానీ ఎవరు చేస్తారు చెప్పండి? గిట్టుబాటు అయితేనే చేస్తారు ఎవరైనా.
గిట్టుబాటు అనేది లేదు రైతుకు.
ఉమ్.
రైతుకు లేక రైతు చాలా వ్యవస్థలు దెబ్బతిని చెప్తారు.
ఓన్ ల్యాండేనా మీది ఇది?
Own land.
Own ల్యాండే కదా. ఓన్ ల్యాండ్ అంటే మీరు ఎట్లా ఒడిదుడుకులే ఎదుర్కొంటారు.
మామూలుగా ఉండదు.
మామూలుగా ఉంటుంది.
కానీ రైతు పరంగా ఏం లేదు. సేవ చేసి దళాలు గాలని.
దళాలు కలబ మీరే మార్కెటింగ్ చేసుకుంటే అయిపోతుంది కదా.
ఏది రైతుకి ఏది మార్కెటింగ్, ఏ గవర్నమెంట్ చేస్తుంది రైతు అమ్ముకోవాలని.
ఇప్పుడు హైదరాబాద్లో ఇప్పుడు ఏ మార్కెట్కి వెళ్తాయి ఇవి?
మలక్పేటకి వెళ్తాం.
మలక్పేటకి వెళ్తాయి.
మలక్పేట.
మలక్పేట మార్కెట్లో మీరే పోయి ఆడ మార్కెట్ చేసుకొని వస్తే అయిపోతుంది కదా.
పోవట్ల.
పోవు కదా.
మనం భూమి దళాలు లేనిది వ్యాపారస్తులు ఏది కొనరు.
కొనరు.
డైరెక్ట్.
అయినా వాళ్ళంతా దళార్స్ అంతా ఒకటే, వాళ్ళంతా కమిట్ అయ్యి రైతుల దగ్గర రానివ్వరు.
చిన్న ఇంకోటి సైకిల్ ఎద్దురామ్మా.
చూశారుగా ఫ్రెండ్స్ బత్తాయి రైతుల కష్టాలు. అదేవిధంగా ఇగో ఈరోజు బత్తాయి హార్వెస్టింగ్ చేస్తారు మొత్తం
ఈ ఎండకు ఎండ తాకుతుంది సైకిల్.
లేబర్ని పెట్టి. మీ కూలి ఎంత ఇస్తారమ్మా?
300.
300 రోజు కూలి. ఓకే, చూశారుగా ఫ్రెండ్స్ ఈ
ఆడ గడ్డి లేదు, ఎండకు ఎండిపోతుంది రా బాబు. అరే ఏరు పట్టు పోయిర్రా.
బత్తాయి హార్వెస్టింగ్ చేస్తారు. రేటు ఎప్పుడు అంతా తగలదు కానీ ఒకసారి మంచి రేటు తగులుతుంది, ఒకసారి అట్లట్లే తగులుతుంది. మంచి రేటు తగిలిన రోజులు కూడా ఉన్నాయి. మంచి రేటు తగిలిన రోజులలో ఎకరం కాడ 2 లక్షల రూపాయలు మిగిలిన రోజులు ఉన్నాయంటారు. అదేవిధంగా ఇక్కడ జర వాటర్ ప్రాబ్లం ఎక్కువైపోయిందంట. వాటర్ లేక ఈ తోట అంతంతనే ఉంది. కొత్తగా బత్తాయి పెట్టాలనుకున్న రైతులు వాటర్ మంచిగా ఉంటేనే బత్తాయి పెట్టాలి, లేకపోతే బత్తాయికి కొంచెం దూరంగా ఉండండి. వాటర్ మంచిగా ఉన్న రైతులు ఎవరు ఉంటేనే బత్తాయి పెట్టుకోండి. వాటర్ లేకుండా బత్తాయి పెడితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, చెట్లు చనిపోతాయని రైతు అంజిరెడ్డి గారు చెప్తున్నారు. ఇట్లాంటి సమస్యలు ఒకప్పుడు మిగిలేది కానీ ఇప్పుడు సమస్యలే సమస్యలు ఎదురొస్తున్నాయి. ఈ పంట ఉడకంగా ఉండవు. మేము పోయి హార్వెస్టింగ్ చేసి మార్కెట్లో అమ్ముకుందాం అంటే అక్కడ దళారుల పోరు ఉంది. దళారులు అందరూ ఒకటై ఆ రేటు మాకు గిట్టుబాటు కావాలని చెప్పేసి వాళ్ళకి వీళ్ళకి 35,000 రూపాయలు టన్ను ఇస్తే వాళ్ళు 40-45,000 రూపాయలకు టన్ను వాళ్ళు అమ్ముకుంటుంటే, కష్టపడే రైతుకు 35,000 వస్తే వాళ్ళు అన్యాయంగా ఒక పూటలో ఆ పూటకి 10,000 రూపాయలు తీసుకుంటారు. అయినా కానీ మా ఖర్చులు మాకు ఉంటాయని అంటారంట. ఉంటే మా ఖర్చులు మాకు మిగిలాలంటే మేము ఇవ్వాలి, మాకు వెహికల్ ఖర్చు, అదేవిధంగా మేము పని చేసి తిరుగుతాం, మేము 10 రూపాయలు పెట్టుబడి పెడతాం కాబట్టి మా ఖర్చు మాకు మిగలాలి అని అంటారంట దళారులు. ఈ తోట నల్గొండ జిల్లాలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బత్తాయి రైతులు ఎవరైనా ఉంటే, మంచి వాటర్ ఉన్న రైతులు ఎవరైనా ఉంటే ఎట్లాంటి సాయిల్ అయినా వస్తుంది బత్తాయి, బత్తాయి రాదనేది ఉండదు. ఇది నల్లరేగడ లాంటిది. ఇది నల్లరేగడ ఎర్ర సాయిల్లో ఉడకంగా వస్తుంది, నల్ల రేగడలు వస్తుంది, ఎక్కడైనా వస్తుంది. కాకపోతే దానికి పెట్టుబడి పెట్టాలి. పెట్టుబడితో పాటు వాటర్ ఉడకంగా మంచిగా ఉంటే బత్తాయిలా అనుకున్న లాభాలు ఉంటాయి.
ఇక రేట్ అంటామా, ఒకసారి ఒకలాగా ఉండదు. ఒకసారి మంచి తగిలిన రేట్ ఉంటుంది, ఒకసారి తక్కువ తగిలిన రేట్ ఉంటుంది. కాబట్టి ఆ రేట్ అనేది అటు ఇటు కలిసి వస్తుంది అన్నట్టు. మంచిగా తగిలినప్పుడు కొంచెం ఆ రేట్ అనేది కలిసి వస్తుంది, తక్కువ తగిలినప్పుడు కొంచెం తక్కువ. అట్లే ఒకసారి పోకున్నా ఒకసారి వచ్చేస్తుంది. ఎప్పుడు సంవత్సరానికి 3 విడతలు తెంపుతారు కాబట్టి ఒకసారి తగలకున్నా ఒకసారి రేట్ అనేది తగులుతుంది. పెట్టుకోవాలని రైతులు మాత్రం మెయిన్ దీనికి వాటర్ మంచిగా ఉన్న రైతులే పెట్టుకోవాలి. నీళ్ళు తక్కువ ఉంటే బత్తాయి పెట్టుకుంటే బత్తాయి వలన అంత లాభం లేదంటుండు. ఇది 3 ఇంచుల బోర్ ఉన్నదంట ఈ 10 ఎకరాలలో. తర్వాత నీళ్ళు లేక ఇప్పుడు తోట ఎండిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.